Hello guys, welcome to ABN Kitchen. నేను vamsi praveen. ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్న ఒక బెస్ట్ నూడిల్స్ సెంటర్ దగ్గర ఉన్నాను. దాని పేరు వచ్చేసి నూడిల్స్ బార్. ఇక్కడ ఏంటంటే వర్క్ చేసే వాళ్ళు కూడా డార్జిలింగ్ నుంచి, నార్త్ ఈస్ట్ నుంచి, అలాగే నేపాల్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకునే చైనీస్ ఐటమ్స్ లేదా ఏషియన్ ఐటమ్స్, థాయిలాండ్ ఐటమ్స్ ఇక్కడ మనకి సర్వ్ చేస్తారు. వాటిలో నేను ఇప్పుడు కొన్ని ఆర్డర్ చేశాను. వెజ్ వాళ్ళ కోసం చిల్లీ పొటాటోస్ ఆర్డర్ చేశాను. ఎగ్ తినే వాళ్ళ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాను. ఇదే ఎగ్ ఫ్రైడ్ రైస్లో నాన్ వెజ్ చేస్తే నాన్ వెజ్ అయిపోతుంది. And Thailand special prawn stick noodles ఇవి నేను ఆర్డర్ చేశాను అనమాట. ఇవి కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి, మోమోస్ కూడా ఉంటాయి, నేను మీకు చెప్తాను చూడండి. So steam momos, fried momos, Kurkure momos, అంటే కేఎఫ్సి స్టైల్లో కుర్కురే మోమోస్ అనమాట, అవి ఉంటాయి. దాంతోపాటు చికెన్ మోమోస్, పనీర్ మోమోస్ ఉంటాయి వెజిటేరియన్స్ కోసం. అండ్ చైనీస్ ఐటమ్స్ మీకు తెలిసిందే కదా, chicken noodles, chicken fried rice, veg, egg అన్నీ ఉంటాయి. దాంతోపాటు పాడతాయి నూడిల్స్ అని ఇదన్నమాట స్పెషల్. ఇది ట్రై చేయండి మీరు ఖచ్చితంగా. అండ్ ఇవి తినటం కోసం నాకు స్టిక్స్ ఇచ్చారు. మిగతా వాటన్నిటికీ మామూలుగా ఫోర్కే ఇచ్చారు, కానీ దీనికోసం స్టిక్ ఇచ్చారు చూసారా. థాయిలాండ్లో వాళ్ళు ఎట్లా తింటారు ఈ స్టిక్తో, ఆ స్టిక్, I mean Chinese వాళ్ళు. సో ఫస్ట్ వెజ్ నుంచి ట్రై చేస్తాను, ఎట్లా ఉంది ఏంటనేది. డ్రాగన్ చికెన్ లాగా ఆలూ చికెన్ ఇది, స్పైసీ అండ్ కొంచెం స్వీట్ కూడా ఉంటుందంట. అండ్ దీన్ని కూడా మయోనిస్తో నంజుకోవచ్చు మీరు, మయోనిస్ కూడా ఇస్తారు. Nice guys. So red chilli sauce ఉంది, దాంతోపాటు చక్కెర కూడా వేశారు, కొంచెం స్వీట్ కూడా ఉంది, బాగుంది బా. సో కారము కావాలి, దాంతోపాటు చక్కెర కూడా కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి ఖచ్చితంగా. సో మీరు కూడా ఆర్డర్ చేయండి. ఆనీ చిల్లీ పొటాటో అంట. సో చిల్లీ ఉంది, దాంతోపాటు స్వీట్ కూడా ఉంది. ఇప్పుడు స్పెషల్ ఐటము, నా లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నాను ఇది, Pad Thai prawns rice bar noodles. So ఈ నూడిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రైస్తో చేసినాయి అనమాట. సో మైదా కాదు, ఈ noodles rice noodles. So హెల్త్కి కూడా మంచిది. మనకి నూడిల్స్ హెల్త్కి మంచిది కాదు, మైదా అని చెప్పి మనం తినం కదా, బట్ మనం ట్రై చేయొచ్చు. వీటికి కొంచెం వేసుకుందాము. ఇదిగోండి ప్రాన్ ముక్క, ప్రాన్ ముక్క. ఏ కమాన్, నాకు పట్టుకోవడం వచ్చేసింది. ఇది ప్రాన్ ముక్క, ఇది చేద్దాము. దీంతో పాటు కొంచెం నూడిల్స్ తీసుకుందాము. దీంట్లో కూడా మష్రూమ్స్, ఇంకా ఆనియన్స్, బేబీ కార్న్ కూడా వేసారు. ఇగో బేబీ కార్న్, ఇది బేబీ కార్న్. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం తిందాము. Almost succeeded. High and ఈ రెస్టారెంట్ స్పెషల్ ఇంకోటి తెలుసా మీకు? ఆన్లైన్లో 4.1కి రేటింగ్ ఎప్పుడు తగ్గదు, అంత స్పెషల్ ఈ రెస్టారెంట్. యాక్చువల్లీ ఈ రైస్ నూడిల్స్ ఏవైతే ఉన్నాయో రబ్బర్ లాగా ఉన్నాయబ్బా, నవ్వులుతున్నప్పుడు క్రంచీ క్రంచీ ఉంది, చాలా బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతం నేనుంది కొండాపూర్ వైట్ ఫీల్డ్ బ్రాంచ్, ఇంకా మాదాపూర్లో ఉంది, అలాగే జీవిక దగ్గర కూడా ఉంది. గూగుల్లో కొట్టండి, మీకు అన్ని అడ్రస్లు వచ్చేస్తాయి. వచ్చేయండి, ట్రై చేయండి. సో ఇది ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ ఇంకొక డిఫరెంట్ ఫుడ్తో మళ్ళీ ట్రై చేస్తాను. This is Vamsi signing off.